ఇలా ఇలా పిల్లల లంచ్ బాక్స్ ఏం చేసినా?
పులిహోర చేశాను. యష్మిత్, హర్షిత్, ఇదిగో బేటా తీసుకెళ్ళిక ఈ lunch box ready. Hi friends, good morning. మీ టిఫిన్స్ అయినాయా? మీ పిల్లల లంచ్ బాక్స్ లోకి మరి మీరేం వండిండ్రు? నేనైతే ఈ రోజు పులిహోర చేసిన. పులిహోర చూపించండి దగ్గరకు వచ్చి. ఇంట్లో కాయగూరలు ఏం లేవు అసలు, అందుకనే పాపం పిల్లలకి పులిహోర చేసి పంపిస్తున్నా. తర్వాత ఏమన్నా మార్కెట్ ఏదన్నా తీసుకొచ్చి వండాల్సిందే. ఇక మా బుడ్డోడికి అయితే లంచ్ పెడుతున్నాను. నిన్న నేను చెప్పినాను కదా, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి అన్ని తీస్తేనే లంచ్ బాక్స్ కంప్లీట్ అయి వచ్చేసిందండి. ఈ రోజు కూడా పులిహోర కదా, వాడికి ఇష్టం, చాలా ఇష్టం. కాకపోతే ఇందులో ఉన్న కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి ఇవి తీయాల్సిందే. తీసి పెడితేనే మళ్ళీ నాకు కంప్లీట్ అయ్యి వస్తది. ఇంతకీ మరి మీరేమో చేసిర్రు మీ పిల్లల లంచ్ బాక్స్ లోకి? మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay, bye.